C S E వారు అన్ని పాఠశాలలకు స్టార్ ర్యాంకింగ్ను ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డును ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా మనకి ఎంత స్టార్ రేటింగ్ వచ్చిందనేది ఈ కార్డులో ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డుని ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డును ఓపెన్ చేసుకోవడానికి ఆ సైట్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు holistic progress card download link ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఆ స్టార్ ర్యాంకింగ్ కార్డు డౌన్లోడ్ చేసుకునే ఆ లింకు, అదేవిధంగా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకునే లింకు, ఈ సైట్ మొత్తం ఒకటేనమాట. కాబట్టి ఇక్కడ కనిపించిన ఈ holistic progress card download link ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ సైట్లోకి లాగిన్ అవడానికి ఇక్కడ మనం లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద అటెండెన్స్ యాప్లో మన ఈ డైస్ కోడ్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఉందో ఆ స్కూల్కి సంబంధించిన ఆ పాస్వర్డ్ని ఇవ్వాలి. కాబట్టి ఈ విధంగా పాఠశాల యొక్క డైస్ కోడ్, అటెండెన్స్ యాప్లో స్కూల్ యొక్క పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ విధంగా కనిపిస్తుంది. ఈ సైట్ని మన మొబైల్లో ఏ విధంగా ఓపెన్ చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. మీరు మొబైల్లో ఈ సైట్ని ఓపెన్ చేస్తే డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసుకోండి. అదేవిధంగా యాక్సెసిబిలిటీని కంపల్సరీగా ఫిఫ్టీన్ పర్సెంట్కి మార్చుకోండి. ఈ రెండు సెట్టింగ్స్ని ఆన్ చేస్తేనే మనకి మొబైల్లో ఈ సిఎస్సి సైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చక్కగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డుని డౌన్లోడ్ చేసుకోవడానికి సర్వీసెస్ మీద క్లిక్ చేయాలి. ఇలా సర్వీసెస్ మీద క్లిక్ చేసిన తర్వాత మరలా ఆర్ త్రీ సర్వీసెస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ అప్పుడు మనకి R three point zero school star ranking card అని చెప్పేసి ఇక్కడ మనకి ఆప్షన్ ఉంటుంది. మనం దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే వెంటనే మనకి పీడిఎఫ్లోకి ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డ్ అనేది మనకి డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మన పాఠశాలకు సంబంధించి ఎంత స్టార్ ర్యాంకింగ్ వచ్చిందనేది మనం ఈ కార్డులో చూసుకోవచ్చు. అదేవిధంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతుంది కదా, ఆ పీటీఎం మీటింగ్లో కూడా ఈ స్టార్ ర్యాంకింగ్ కార్డును అన్ని పాఠశాలల వారు డిస్ప్లే చేయాల్సి ఉంటుంది.